హరి ఓం. శ్రీకృష్ణాద్వైత సిద్ధాంత స్థాపినం యతిశేఖరం భావనాబల సంపన్నం భావానందగురుం భజే. సద్గురు పరమాత్మనే నమః. లోంక ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సద్గురు పరంపర అస్మద్గురు పరంపర, మా యొక్క గురు పరంపర మర్కూక్ భావానంద స్వామి నుండి ప్రారంభమైంది. పరమగురు పాండురంగస్వామి, పాండురంగస్వామి చేత భావానంద స్వామికి దీక్ష ఇవ్వడం జరిగింది. తదనంతరం అస్మద్ గురువులు విశ్వనాథ శర్మ గారు, మా పితృదేవులు, వారితోటి నాకు ఆధ్యాత్మిక చింతన అనేది అలవడ్డది. పూర్వము ఉమ్మడి మెదక్ జిల్లా గజ్వేల్ తాలూకా మర్కూకు గ్రామం వద్ద గల పాండురంగ ఆశ్రమంలో భావానంద స్వామి నివాసము. అక్కడనే ఒక పెద్ద పాండురంగ విఠలుని మందిరం నిర్మించుకొని ఆధ్యాత్మిక వైపు ప్రజలను మళ్ళిస్తూ వారు కూడా జీవన శైలి మొత్తము ఆధ్యాత్మికతకే ఉపయోగించి వారు ఏదైతే 60 సంవత్సరాలు బ్రతికినరో 60 సంవత్సరాలు కూడా ప్రజల కొరకే వారి యొక్క జీవితాన్ని సమర్పించి సుమారు ఒక 10 జిల్లాలను వారు ఉద్ధరించిండ్రు. తెలంగాణ ప్రాంతంలో, ఉత్తర తెలంగాణలో ముఖ్యమైన క్షేత్రం పాండురంగాశ్రమం. పాండురంగ స్వామి విగ్రహాలను వారు పండరీపురం నుండి కాలినడకన ఎడ్ల బండిలో నందాదీపం పెట్టుకొని భజన చేస్తూ నెల రోజులు నడుచుకుంటూ వచ్చి పాండురంగాశ్రమంలో ప్రతిష్ఠించడం జరిగింది 1933లో. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆశ్రమం క్షేత్రం యొక్క ఆ గురువు గారి యొక్క ప్రభావం చేత దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ప్రతి సంవత్సరం ఆషాఢ ఉత్సవాల్లో 1 లక్ష మందికి అన్నదానం చేసే పరిస్థితికి వచ్చింది. ఎందరో ఎందరో భక్తులు భావానంద స్వామిని, పాండురంగ స్వామిని నమ్ముకొని ఉద్ధరించబడినారు. మానవ జన్మ ఎత్తినందుకు మనుష్యులు చేయవలసింది ఏమిటంటే కేవలము తినడము, కూర్చోవడము, జీవితాన్ని వృధా చేసుకొని అనవసరమైన కాలక్షేపం చేసుకోవడము, దురలవాట్లకు లోనుపడి జీవితాన్ని నిరర్ధకం చేసుకోవడం కంటే మన ఋషులు, మునులు, పెద్దలు సూచించినటువంటి దారి ఏదైతుందో మన హిందూ సాంప్రదాయం ప్రకారము మన కులదేవతలను స్మరించుతూ, ఋషులను స్మరించుతూ, విద్యుక్త ధర్మాన్ని అనగా వేద విహితమైనటువంటి కర్మలను చేస్తూ మనుషుడు మనసును పరిశుద్ధం చేసుకుని జీవితాన్ని బాగు చేసుకుంటే ఎంతో బాగుంటుంది అనేటువంటిది భావానంద స్వామి యొక్క సూచన. తదనంతరం విశ్వనాథ గురుదేవులు వారు కూడా నామ ప్రచారం అద్భుతంగా చేసి కొన్ని వందల కోట్ల సంఖ్యలో ప్రజల చేత భగవన్నామం చేయించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మేము ముగ్గురము, నా పేరు సత్యనారాయణ శర్మ, రెండవ వాడు విఠల శర్మ, మూడవ అతను రసరాజ శర్మ. మేము ముగ్గురం కూడా కేవలం జీవితాలను భగవత్ సేవకే వినియోగిస్తూ భగవన్నామ ప్రచారానికే మా యొక్క జీవితాలను అంకితం చేస్తూ ఇంతవరకు కాలం గడుపుకుంటూ వచ్చినాము. ఇప్పుడు నాకు 76 సంవత్సరాలు. 10-15 సంవత్సరాల నుంచి మనకు అనుబంధ సంస్థ అయినటువంటి ఈ లొంక పరిగి పక్కన ఉన్నటువంటి లొంక ఆంజనేయ స్వామి క్షేత్రము, దీన్ని భావానంద స్వామి శిష్యురాలు శంకరమ్మ గారు అనేటువంటి మహాయోగిని ఆమె స్థాపించింది. తదనంతరము వారి భావానంద స్వామి శిష్యుడు రాఘవాచార్య క్షేత్రం స్థాపించకున్న శంకరమ్మ గారికి గురువు, అలా అంతే కదా, శంకరమ్మ గారి గురువు. ఆ గురువాజ్ఞతోటి ఆమె ఇక్కడనే దీక్షలో కూర్చోవడము, ఎప్పుడు కూర్చున్నా 40 రోజులు 30 రోజులు నిరాహారంగా నిద్ర మాని ఆహారం మాని కేవలం దైవ ధ్యానంలోనే కూర్చుంటూ ఆమె జన్మ ఎత్తినందుకు ఆమె ముక్తిని పొంది కొన్ని వేల మందిని ముక్తి మార్గంలో నడిపిస్తూ ఆమె జీవితం ధన్యం చేసుకుంది. ఆ తదనంతరము ఈ క్షేత్రాన్ని భీమయ్య పంతులైనటువంటి ఒక శిష్యుడు, ఆమెకు ముఖ్య శిష్యుడు, ఆయన్నే పీఠాధిపతి అయి ఆ కార్యక్రమాన్ని గురువు సూచించిన విధంగా ఆయన శాయశక్తుల ప్రయత్నిస్తూ అన్నదానము, భగవన్నామము, ఆంజనేయ స్వామి యొక్క క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తూ ఇక్కడ కొన్ని రూములు, ప్రజలకు వసతి, ప్రతి వారం మంగళవారము అన్నదానము, పౌర్ణిమకు అమావాస్యకు పూజలు, అన్నదానాలు అట్లాంటివి జరుగుతున్నాయి.
ఆ తర్వాత వారు అకాల మరణం చెందిన కారణం చేత శిష్యగణమంతా పాండురంగ ఆశ్రమానికి వచ్చి, మాది పూర్వము మూలస్థానం ఇదే కాబట్టి మీరు ఎవరినైనా సూచించండి పీఠాధిపతిగా అంటే ఎవరు వద్దు, పాండు యాదవ్ అనేటువంటి ఆయన కుమారుడు, పెద్ద కుమారుడు ఉన్నాడు, ఆయననే ఉంచుదామని. ఆయన అప్పటి వరకు ఆధ్యాత్మికతలో లేడు, రాజకీయంగా వ్యవహారంగానే ఉన్నాడు. అయినా మనం చెప్పినప్పుడు శిష్యగణము నేను అందరూ చెప్పినప్పుడు ఆయన ఆధ్యాత్మికత వైపు మనసు మళ్ళించుకొని ఆయన జీవితకాలం 10-15 సంవత్సరాలు ఆయన కూడా అద్భుతంగా క్షేత్రాన్ని అభివృద్ధిలోకి తెచ్చి గవర్నమెంట్ ద్వారా ఫండ్స్ తెచ్చి రోడ్లు వేయించడము, బిల్డింగ్లు కట్టించడము, వారి తండ్రి గారు అయినటువంటి భీమయ్య పంతులు గారికి ఒక మంటపం నిర్మించి వారి విగ్రహ ప్రతిష్టాపన ఇవన్నీ వారి హయాంలో చేయడం జరిగింది. ముఖ్య శిష్యులు ఈ మన నర్సారెడ్డి గారు ఆధిపత్యంలో శిష్యగణమంతా ఆ పాండు గారు పోయిన తర్వాత మళ్ళీ వారి తమ్ముడిని రమేష్ అనేటువంటి వ్యక్తిని ప్రస్తుతం అయితే నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యక్తి ప్రధానం కంటే క్షేత్ర ప్రధానం అనేది ఎక్కువగా ఉన్నది. ఆ క్షేత్ర ప్రధానము ఆంజనేయ స్వామి యొక్క మహిమ, ఆ గురువులు చేసిన తపస్సు, అవిటితోటి క్షేత్రం నడుస్తుంది. ఇక్కడ జగన్ రెడ్డి గారు నిరంతరము ఉంటూ వచ్చిన వారికి అతిథి మర్యాదలు చేస్తూ భక్తులు ఇచ్చిన ఆ బియ్యము, పప్పులు, ఉప్పులతోటి వారికి ఇంత వంట చేసి పెడుతూ వారు కేవలం జీవితం మొత్తం ఇక్కడనే అంకితం చేసుకొని ఉంటున్నారు. ప్రస్తుతం అయితే ఈ క్షేత్రం అద్భుతంగా నడుస్తుంది. శిష్యగణం అంతా ప్రతి సంవత్సరం ఈ శ్రావణ మాసంలో 40 సంవత్సరాలు హనుమత్ దీక్షలో, హనుమత్ దీక్షనే కదా, హనుమత్ దీక్షలో ఉంటూ హనుమత్ పారాయణం చేస్తూ ప్రతి ఈ శ్రావణ శుద్ధ ఆ భాద్రపద శుద్ధ ద్వాదశి రోజు ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. భక్తులు కోరిక మేరకు ఈ సందేశాన్ని ఇస్తూ విరమిస్తున్నాము. జై హనుమాన్.